నమస్తే, సత్ శ్రీ అకాల్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ రోజు నుంచి రోజు ఒక vlog వీడియో పెట్టడం అయితే జరుగుతుంది. దయచేసి నా ఛానల్కి ఎలా అయితే మీరు ఆదరిస్తున్నారో అలాగే కంటిన్యూ చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పాదావందనం చేస్తూ, మరియు చేయని వాళ్ళకు కూడా నేను పాదాభివందనం చేసుకుంటున్నాను. దయచేసి మీ సపోర్ట్ ఎలా వెళ్ళాలో ఇలాగే ఉండాలి నా పైన అని చెప్పేసి నేను ఆశిస్తూ, ఆ భగవంతుడు ప్రతి ఒక్కరికి చల్లగా చూడాలని నేను ఆశిస్తున్నాను. అలాగే ఈ రోజు నేను చేసే జాబ్ ఎలా ఉంటుంది, సౌదీ అరబ్లో మేము చేసేది హౌస్ డ్రైవర్ పోస్ట్ కాబట్టి, మేము చేసేది హౌస్ డ్రైవర్ జాబ్ కాబట్టి మా లైఫ్లో జరిగే సన్నివేశం ఎలా ఉంటుంది, మేము మంచి జరుగుతుంది, చెడు జరిగినా ఏది జరిగినా కానీ మీకు ఈ vlog రూపంలో అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. ఈ రోజు నేను చేసే vlog వీడియో ఇది ఫస్ట్ vlog వీడియో కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు చూడండి, లైక్ చేయండి, మా ఈ వీడియో షేర్ చేయాలని చెప్పేసి అయితే కోరుతున్నా. కంటిన్యూగా ఈ మొత్తం వీడియో అయితే చూడండి, ఓకేనా? ఇప్పుడు నేను అయితే ప్రొద్దున లేచాను, మా మేడం వాళ్ళకు పిల్లలకు స్కూల్లో డ్రాప్ చేసేసా. చేసిన తర్వాత నేను క్యాంటీన్కి వెళ్ళి
నేనైతే ఫైనల్గా హోటల్కి వచ్చేసిన చాయ్ పరోటా తినేసి వెళ్దామని చెప్పేసి, ఎందుకంటే దీని తర్వాత మళ్ళీ నేను ఎయిర్పోర్ట్ వెళ్ళాలి. ఈ vlog చూడండి చూపిస్తాను.
రెడీ అయిపోయినా. ఇంకో హాఫ్ అన్ అవర్లో నేను వెళ్తా వర్క్ షాప్కు. వర్క్ షాప్ అంటే మెకానిక్ షాప్కు, మా కపిల్ వాళ్ళ మెకానిక్ షాప్కి వెళ్తా. అక్కడ మన నేపాల్ బ్రదర్ ఒక అతను పనిచేస్తాడు కాబట్టి అతను ఈ రోజు చుట్టి వెళ్తున్నాడు నేపాల్కు. అయితే ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత నేను అక్కడికి వెళ్ళి అతనికి తీసుకొని ఎయిర్పోర్ట్కి వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచి నేను అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను.
ఫైనల్గా అయితే నేను బండి తీసుకొని అయితే బయలుదేరా. ఇది ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారి అండి. ఇది మా అల్జూబ్ సకాక. ఎందుకంటే అల్జూబ్ సకాకలో డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ ఉన్నది, ఇంటర్నేషనల్ లేదు. అయితే ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలోనే మా కపిల్ వాళ్ళది వర్క్ షాప్ ఉంటుంది. ఇక్కడ వర్క్ షాప్ దగ్గరికి అయితే నేను రానే వచ్చేసా. చూడండి, ఇది మా వర్క్ షాప్ మా కపిల్ వాళ్ళది. ఎలా ఉంది లోపల నుంచి కూడా చూపిస్తా. లోపలికి వెళ్ళిన తర్వాత బయట నుంచి చూడండి ఎలా ఉంది. అరబీలో రాసింది ఉంది అల్ గాలి అహ్మద్ అల్ గాలి అని చెప్పేసి పైన బోర్డు. ఇప్పుడైతే నేనైతే లోపలికి వచ్చేసిన. చూడండి ఎంత పెద్దగా ఉన్నది ఈ వర్క్ షాప్. ఇలా మనకు ఇండియాలో ఎంత చిన్నగా ఉంటుంది, ఇక్కడ సౌదీలో చూడండి ఎంత పెద్దగా ఉంటుంది. ఇక్కడ ఇద్దరు మన బ్రదర్స్ అయితే పనిచేస్తారు, ఒక యూపీ అతను, ఒక నేపాల్ అతను. నేపాల్ అతనికి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుందండి ఇదే వర్క్ షాప్ లో పనిచేస్తున్నాడు పాపం అతను. చూద్దాం ఎక్కడ ఉన్నాడు నేపాల్ అతను. అతని రూమ్ లోకి అయితే లోపలికి అయితే తీసుకెళ్తా చూడండి మీరు. అతనికి కూడా పడి చూపిస్తా ఎలా ఉన్నాడు అతను. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాడు అండి. ప్రతి సంవత్సరం రెండు సంవత్సరాలకు ఒకసారి చుట్టి పోతాడు వస్తాడు. ఉన్నాడా లేదా లోపల చూద్దాం. మరి డోర్ తీసి అయితే చూద్దాం. మరి బయట అయితే లేడు మనిషి, ఎక్కడ ఉన్నాడు అనేది. ఉన్నాడు మన అన్న లోపలనే ఉన్నాడు, సపోర్ట్ ఉన్నది చూడండి చూపిస్తా. ఇగో ఇతనే రెడీ అవుతున్నాడు, బ్యాగులు అన్ని రెడీ చేసుకుంటున్నాడు. హ్యాండ్ బ్యాగ్ అనేది లగేజ్ అయితే మొత్తం కంప్లీట్ గా అయితే ఓకే చేసుకున్నాడు. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ దీని యొక్క వెయిట్ అనేది చూడాలి. అక్కడ మనం ఈ సూట్ కేస్ అనేది రోలింగ్ అయితే చేపియాలి కవర్ తోని.
सब रेडी है?
ఫుల్ పర్ఫెక్ట్ గా రోలింగ్ చేస్తేనే బాగుంటది. ఎందుకంటే మన లోపలికి ఎంట్రీ ఇయ్యరు, కానియ్యరు. కాబట్టి ఇక్కడ రూల్స్ అయితే మారింది. మన అందులో లీకేజ్ ఇట్లా ఏమైనా ఉంటే, మన ప్రాబ్లం ఉంటే తీసేస్తారు. కాబట్టి ఇక్కడ నుంచి మనం రోల్ రూమ్ నుంచి కూడా రోల్ ప్యాకింగ్ చేసుకుని వెళ్ళొచ్చు. కానీ అక్కడ కూడా మనం రోల్ అయితే ప్యాకింగ్ చేపియాలి కంపల్సరీ. ఎందుకంటే ఒక బాక్స్ ప్యాకింగ్ చేపించుకుంటే మనకు మాక్సిమం ముప్పై ఐదు రియాలు తీసుకుంటారు. రెండు బ్యాగులు ప్యాకింగ్ చేసుకుంటే మాత్రం డెబ్బై రూపాయలు మాత్రం తీసుకుంటారు. ఇగో చూడండి, ఇప్పుడైతే బండి కాడికి అయితే వచ్చేసినాం మేము లగేజ్ చేయడానికి. ఇగో మన బ్రదర్ యూపీ అతను వీడియో తీస్తున్నాడు. మేమైతే లగేజ్ అయితే సెట్ చేస్తున్నాం బండిలో. కాటన్ అయితే బ్యాక్ సైడ్ అయితే రావట్లేదు, లో ముందు సైడ్ అయితే పెట్టిస్తున్నాను. ఈ సూట్ కేస్ అనేది అయితే వెనక సైడ్ లో పెట్టేసా. అదే అలాగే హ్యాండ్ బ్యాగ్ కూడా వెనకకే పెట్టేస్తా, ఎందుకంటే ఈజీగా ఉంటాయి కూర్చోవడానికి, అతను కూడా ఫ్రీగా ఉంటది కాబట్టి. ఇగో చూడండి, ఇప్పుడు లగేజ్ అయితే మనం బండ్లు వేసేసినాం. చూడండి ఇదే షాపు ఎలా ఉంది, వర్క్ షాప్ అనేది అల్గాలి అనేది. బయటకి వెళ్ళి లుక్ చూడండి ఎలా ఉంది. ఎయిర్పోర్ట్ కి వెళ్ళే దారి ఇది కాబట్టి రోడ్ కి మెయిన్ మొత్తం మొన్ననే ఓపెన్ చేశారు. ఎందుకంటే ఇంతకు ముందు అక్కడ లోపల ఉండే వర్క్ షాప్, లోపల సనాయాలో ఉండే ఇవన్నీ వర్క్ షాపులు అక్కడ నుంచి గవర్నమెంట్ వాళ్ళు అనేది అక్కడ నుంచి మొత్తం తీసేసి ఇప్పుడు కొత్త సనా అనేది ఇక్కడ ఏర్పాటు చేసారు. ఇక్కడ మొత్తం వర్క్ షాపులే ఉంటాయి. ఎందుకంటే ఇండస్ట్రియల్ ఏరియా చేసిరు కొత్తగా, ఎందుకంటే లుకింగ్ కోసం. అక్కడ లూలు మార్కెట్ పెద్ద పెద్ద మార్కెట్లు వస్తాయని చెప్పేసి, కానీ ఇప్పటి వరకు అయితే ఇంకా ఏది రాలేదు. ఇక మేమైతే సామాన్ వేసుకుని అయితే ఇక వెళ్తున్నాం ఎయిర్పోర్ట్ కు. ఇది కుబ్రి ఎయిర్పోర్ట్ కి వెళ్ళే దారి పై నుంచి ఇది రౌండ్ అప్ బోర్డ్ అన్నట్టు మనం తిరిగి పైకి ఎక్కేసి పై నుంచి మనం ఎయిర్పోర్ట్ కి వెళ్ళాలి. ప్రతి ఒక్కరు అనుకుంటారు హౌస్ డ్రైవర్ అంటే చాలా ఈజీ, చాలా బాగుంటది అని చెప్పేసి అయితే అనుకుంటారు. ఆ ఉంటది, చాలా బాగా కూడా ఉంటది, చాలా కష్టంగా కూడా ఉంటది. ఎందుకంటే ఓపిక ఉండాలి. ఓపిక ఉంటే ఏదైనా కానీ బాధ అనిపించదు, ఏదైనా కానీ కష్టం అనిపించదు మనకు. ఓపిక ఉన్నట్టయితేనే రావాలి హౌస్ డ్రైవర్లో. కాకపోతే కంపెనీలో రండి కావాలనుకుంటే మీరు వచ్చే వాళ్ళు ఎవరైనా సరే కంపెనీలో ఎలా నడిచినా ఎలా చేసుకున్నా నడుస్తుంది. కానీ హౌస్ డ్రైవర్లో మాత్రం ఒక మాట అనరాదు, ఒక మాట వాడరాదు. వాళ్ళు చేసిన తప్పు తప్పు మనదే, మనం చేసిన తప్పు తప్పు మనదే. కాబట్టి వాళ్ళు ఏదైనా వాళ్ళదే సీదా. కాబట్టి ఇగో ఎయిర్పోర్ట్లోకి అయితే ఫైనల్గా అయితే ఎయిర్పోర్ట్లోకి అయితే మేము రానే వచ్చేసినాం. ఇదేనండి డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ అల్జూబ్ సకాక్. అది చూడండి ఎలా ఉంది బయట నుంచి. ఇది చాలా చిన్నగా ఉంది డొమెస్టిక్ ఎయిర్పోర్ట్. దయచేసి పూర్తిగా వీడియో చూడండి, ఎందుకంటే బోర్ వస్తుందని చెప్పేసి వదలకండి. మా గల్ఫ్ జీవితం ఎలా ఉంటాయో చూపిస్తున్నాం. ఇగో చూడండి, బాక్స్కు మేమైతే రోలింగ్ చేపిస్తున్నాం. ఇది ఒక్క రోలింగ్ చేస్తే ముప్పై ఐదు రూపాయలు, రెండు చేస్తే డెబ్బై రూపాయలు. ఫైనల్గా అయితే రోలింగ్ చేపించేసినాం రెండు బాక్సులు. రోలింగ్ చేపించి డెబ్బై రూపాయలు కట్టేసి ఇగో నేనైతే పార్కింగ్ అయితే బండి తీసుకొని అయితే వచ్చేసిన. ఎందుకంటే పార్కింగ్ చేయాలి. ఎయిర్పోర్ట్ ముంగట పెట్టినాం అనుకోండి బండి లాక్ చేసేసుకుంటారు పోలీస్ వాళ్ళు. లాక్ చేసిన తర్వాత ఏం చెప్పినా ఆరు రూపాయలు అండి ఈ టికెట్. ఒక గంట సేపు మనం పెట్టుకుంటే బండి ఎయిర్పోర్ట్లో ఆరు రూపాయలు. ఆరు రూపాయలు అంటే ఇండియా దగ్గర దగ్గర మనం చూసుకుంటే లెక్క ప్రకారం ఆరు వందల రూపాయల దాకా అవుతాయి. ఇది చూడండి లోపల మన ఎయిర్పోర్ట్ పార్కింగ్ ఎలా ఉంది. ఫైనల్గా అయితే నేను అన్న దగ్గరకి అయితే వెళ్తున్నా. అన్న లోపలికి పంపించేసి నేను ఇక్కడ నుంచి బయలుదేరుతా. చూడండి అన్న అయితే లోపలికి అయితే వెళ్తున్నాడు. ఇది మెయిన్ గేట్ అండి అల్జూబ్ సకాక్, అది డొమెస్టిక్. ఫైనల్ గా అన్న లోపలికి పంపించేసి నేనైతే నా బండి కాడికి అయితే నేను రానే వస్తున్నా. పార్కింగ్ లో నుంచి నా బండి తీసుకుని ఇప్పుడు అక్కడికి పోయి ఆరు రూపాయలు అయితే బిల్ ఏదైతుందో ఆ బిల్ కట్టేసి నేనైతే బయలుదేరుతున్నా నా బండి. ఇప్పుడు ఇక్కడ నుంచి నేను వెళ్తాను మా కఫీల్ వాళ్ళ బట్టలు తీసుకోవడానికి లాండ్రీ షాప్కు. లాండ్రీ షాప్కి వెళ్ళిన తర్వాత చూపిస్తాను చూడండి, నేను ఎక్కడి నుంచి బట్టలు తీసుకుంటానో ఎలా తీసుకుంటాను అనేది చెప్పేసి. ఫైనల్గా అయితే నేను వచ్చేసిన లాండ్రీ షాప్ నుంచి బట్టలు తీసుకుని, ఇవి చూడండి మా కఫీల్ వాళ్ళ బట్టలు. ఇప్పుడు బట్టలు తీసుకుని నేను కఫీల్ ఇంటి కాడికి వచ్చిన. కఫీల్ ఇంటి కాడికి రాగానే బెల్ నొక్కుతా. బెల్ నొక్కితే ఇంట్లో నుంచి పని మనిషి వచ్చి ఈ బట్టలు తీసుకొని అయితే వెళ్తుంది. అయితే బెల్ నొక్కినాక నేనైతే పని మనిషి కోసం అయితే వెయిట్ చేస్తున్నా, ఎందుకంటే ఆమె రావాలి. అప్పుడు ఇవి బట్టలు ఆమెకి ఇచ్చేసి అయితే నేను ఇక్కడ నుంచి మళ్ళీ నేను పిల్లల స్కూల్కి అయితే బయలుదేరుతా చూడండి. ఫైనల్గా అయితే నేను పిల్లల స్కూల్ కాడికి వచ్చేసిన. ఇదే చూడండి సైన్ బోర్డ్ ఎక్కడైతే కనిపిస్తుంది అది పిల్లలది స్కూల్. అందులో నుంచి ఇప్పుడు పిల్లలు కూడా బయటకు వస్తారు. అది కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి పిల్లలు ఎలా వస్తారు చూడండి. ఈ స్కూల్లో నుంచి పిల్లలు అయితే బయటకు రావటం అయితే మీకు కనిపిస్తుంది వీడియోలో చూడండి ముంగట ఎదురుగా. ఇప్పుడు అందులో నుంచి మా పిల్లలు ముగ్గురు అయితే మా బండి కాడికి వస్తారు. ఇగో మా బండి కాడికి రాగానే వచ్చారు వీళ్ళు, బండిలో కూర్చుంటున్నారు ముగ్గురు పిల్లలు చూడండి. ఇందులో ఇద్దరు మా కఫీల్ వాళ్ళ అబ్బాయిలు, అందులో ఒక అబ్బాయి ఏమో వాళ్ళ అన్న వాళ్ళ అబ్బాయి. కాబట్టి ఇలా ముగ్గురికి పొద్దున తీసుకురావడం నా వంతు, తీసుకు వెళ్ళడం కూడా నా వంతు. ఇప్పుడు వీళ్ళకి సీదాని ఇంటికి అయితే తీసుకెళ్తా ఇక్కడ నుంచి. దయచేసి వీడియో ఎక్కడి నుంచి చేస్తున్నా కామెంట్ చేయండి. మా వీడియో లైక్ చేసి షేర్ చేయాలని చెప్పేసి కోరుతున్నాం. మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకా తీసుకొని వస్తాను. ఇంకా దీనికన్నా మంచి మంచి వీడియోలు చేయడానికి నేను ట్రై చేస్తాను చూడండి. ఫైనల్గా అయితే ఇంటి కాడికి అయితే నేను పిల్లలకైతే తీసుకొని రావడం జరిగింది. ఇందులో చిన్నోడు చూడండి, చెప్తే మాట అసలే వినడు, చాలా తగ్గేదే లేదంటాడు. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే బాయ్, ఉంటా.